ఇక పోసాని కోసం పోటాపోటీగా పోలీసులు పీటీ వారెంట్లు దాఖలు చేస్తున్నారు. ఏపీలో ఇప్పటి వరకు 14 కేసులు నమోదయ్యాయి. పవన్, chandrababu, లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలపై కేసులు అయ్యాయి. ఇప్పటికే పీటీ వారెంట్ పై రాజంపేట నుంచి నర్సరావుపేట పోసాని తరలించారు. అయితే కోర్టు రిమాండ్ విధించడంతో గుంటూరు జిల్లా జైలుకు తరలించారు. అటు అనంతపురం రూరల్, అల్లూరి సీతారామరాజు జిల్లా బాపట్ల పోలీసులు పీటీ వారెంట్లు దాఖలు చేశారు. మొత్తం 14 కేసుల్లో రాజమహేంద్రవరంలో కేసు క్లోజ్ కాగా మిగతా 13 Bapatla town, Adoni town, Narsipatnam town police స్టేషన్లలో ఉన్నాయి. విచారణ దశలో మరో 10 కేసులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక పోసాని కోసం పోటాపోటీగా పోలీసులు పీటీ వారెంట్లు దాఖలు చేస్తున్నారు. సో ఏపీలో ఇప్పటి వరకు 14 కేసులు నమోదున్నాయి. అయితే పవన్, chandrababu, లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలపై అయితే కేసులు అయ్యాయి. ఇప్పటికే పీటీ వారెంట్ పై రాజంపేట నుంచి నర్సరావుపేట పోసానిని తరలించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ లైవ్ లో అందిస్తారు. రమేష్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఏదైతే సినీ నటుడు పోసాని కృష్ణమురళికి సంబంధించి పీటీ వారెంట్లు ఆయనకి ఒక తలనొప్పిగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి నిన్న రాజంపేట నుంచి నేరుగా నరసరావుపేటకు సంబంధించి నరసరావుపేట 2 టౌన్ పట్టణ పోలీసులు అటు కొట్టా కిరణ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కూడా మరి ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినటువంటి వెంటనే అటు నరసరావుపేట సబ్ జైలుకి తరలించినటువంటి నేపథ్యంలో ఆ తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి జైలు అధికారులు సరైన సదుపాయాలు లేవు, సరైన వసతులు లేనటువంటి నేపథ్యంలో ఆయన్ని గుంటూరు జిల్లా జైలుకి తరలించారు. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా జైలు దగ్గర ఉన్నాం. ప్రస్తుతం లైవ్ లో స్పష్టంగా చూసుకోవచ్చు, ఇదే జైల్లో ఆయన ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ఏదైతే మరి పోసాని కృష్ణమురళికి సంబంధించి మొత్తం 16 కేసులు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టినటువంటి నేపథ్యంలో రాజంపేటకు సంబంధించి ఇప్పటికే ఆ బెయిల్ వచ్చిన నేపథ్యంలో కూడా మరి అనేక కేసులు ఆయన్ని వెంటాడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. టీడీపీ నేతలు ఎక్కడికక్కడ కూడా అటు కూటమి సర్కారు అధికారంలో ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో కేసులు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు అనంతపురం జిల్లా, అదేవిధంగా అల్లూరి సీతారామరావు జిల్లా, అదేవిధంగా బాపట్లకు సంబంధించినటువంటి జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో పోసాని పైన కేసులు నమోదయ్యాయి. ఏదైతే నిన్న అంబటి రాంబాబు కానీ అటు నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరావు రెడ్డి కూడా తీవ్రంగా ఆ కూటమి ప్రభుత్వం పైన వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక వేధింపులకు గురి చేస్తున్నారు. ఏదైతే మరి వైసీపీ నేతలని ఇష్టారాజ్యంగా కేసులు నమోదు చేస్తూ పోలీస్ స్టేషన్లు తిప్పటం పైన కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారంటూ కూడా వారు మండిపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే కుటుంబ సభ్యులు ఆయనకి అనారోగ్యంగా ఇబ్బంది పడుతున్నారని కోర్టు పిటిషన్ దాఖలు చేసుకున్నటువంటి నేపథ్యంలో కూడా మరి రానున్నటువంటి రోజులు మరో 10 కేసులు కూడా ఆయన విచారణ దశలో ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఆయన ఎన్ని రోజులు మరి ఇదే విధంగా కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే బాపట్ల పోలీస్ స్టేషన్ కి సంబంధించి కూడా పీటీ వారెంట్ దాఖలు చేశారు. అటు బాపట్ల తీసుకువెళ్లాలని పదే పదే పట్టుపడుతున్నారు. అదే విధంగా మరి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి పోలీసులు కూడా పీటీ వారెంట్ దాఖలు చేసినటువంటి జైలు అధికారులకి అప్పచెప్పాలంటూ కూడా వారు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే దీనిపైన కూటమి ప్రభుత్వం, ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు కూడా పోసాని చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్రంగా కలకలం రేపుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి అభిమానులు, టీడీపీ నేతలు కానీ జనసేన అభిమానులు కూడా తీవ్రంగా అటు pawankalyan అటు ఫ్యామిలీ పైన, అదేవిధంగా chandrababu పైన, లోకేష్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఏదైతే కూటమి సర్కారు ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా వీరందరినీ అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. అటు వల్లభనేని వంశీ వ్యవహారం కానీ, అదేవిధంగా మొన్నటి వరకు జైలు జీతం అనుభవించినటువంటి మాజీ ఎంపీ నందిగం సురేష్ వ్యవహారం కానీ, ఒక్కొక్కటిగా అంటే గత ప్రభుత్వంలో 2019 నుంచి 2024 వరకు చేసినటువంటి వ్యాఖ్యలు కానీ వారు వ్యవహరించినటువంటి తీరును కూడా ఈ విధంగా కేసులు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీనిలో ఏదైతే మరి పోసాని కూడా పోలీసుల విచారణలో మరి సజ్జలు కానీ సజ్జల భార్గవ్ పైన కూడా మరి ఆయన ప్రస్తావించారు. ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ ప్రకారమే మేము మాట్లాడామని చెప్పినటువంటి నేపథ్యంలో మరోసారి అటు సజ్జల భార్గవ్ని కానీ సజ్జల్ని కానీ అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. కూటమి సర్కార్ కొరడా చూపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒక్కొక్కరిని అటు దశల వారీగా పోలీసు కేసులు నమోదు చేయటం కానీ, అటు స్టేషన్లు తిప్పటం కానీ, జైలు ఒక జైలు నుంచి మరో జైలుకు తరలించేటువంటి వ్యవహారం కానీ ఎన్నడూ లేని విధంగా, అంటే గత ప్రభుత్వం కూడా అటు టీడీపీ కూడా కూటమి సర్కారు కూడా గత ప్రభుత్వంలో కూడా అనేక మంది పైన కేసులు నమోదు చేశారు కాబట్టి ఖచ్చితంగా చట్టం తన పని చేసుకుపోతుందంటూ కూడా హోంమంత్రి అనిత కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా అటు పోసాని వ్యవహారం, అటు పీటీ వారెంట్లు కూడా పోసానికి కొంత తలనొప్పిగా మారినటువంటి అవకాశం ఉంది. మరో జైలుకి మరి బాపట్ల, అనంతపురం తీసుకెళ్తారనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. గుంటూరు జిల్లా జైలు నుంచి తాజా పరిస్థితి సంజన.
Right Ramesh, thank you for the live updates.